ఇప్పుడు మొన్న ఈ మధ్యన నేను శివసిద్ధ కుండలిని యోగా అని ఒక దాంట్లో జాయిన్ అయ్యాను. వాళ్ళు ఏమన్నారంటే we will activate ఆజ్ఞా చక్ర అని చెప్పారు. ఆ ఆజ్ఞా చక్ర మీద మాకు
మీ ఆజ్ఞాచక్ర సమస్య కాదండి, మీ ఆజ్ఞాచక్ర సమస్య కాదు.
ఉమ్, ఉమ్,
నేను చెప్తాను మీకు క్లియర్గా, నాకు అర్థమైంది, ఇది చాలు నాకు.
ఉమ్,
అయితే ఇప్పుడు ఏంటంటే మీరు ఒక దీక్షలోకి వచ్చారు, మీరు ఇంకా ఇతర మార్గాలకు వెళ్ళకూడదు, ఓకేనా?
అవును సార్. Yes sir.
నేను చెప్పింది చక్కగా గైడ్ చేస్తాను, నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గైడ్ చేస్తాను. చక్కగా మనం చెప్పిన మార్గాల్లో మెథడ్స్ని పాటించండి, బెస్ట్ రిజల్ట్స్ తెచ్చుకుంటారు, ఓకేనా?
ఉమ్, ఉమ్,
మీరు నాకు ఫోన్ చేసినప్పుడు మీరు నాకు ఒక నెంబర్ చెప్పాలి, 10 మీ నెంబర్, ఓకేనా?
10.
ఇది గుర్తుపెట్టి, ఇది ఫిక్స్ అయిపోండి, 10 నెంబర్ మీది. నాకు ఎప్పుడు ఫోన్ చేసినా సరే నా నెంబర్ 10 అండి అని చెప్పండి, ఓకేనా?
ఓకే ఓకే, 10. అదే మన అపాయింట్మెంట్ నెంబర్ లాగా 10.
మీ యొక్క ఎనర్జీ నెంబర్ అది.
Okay okay sir, 10.
నాకు మీ ఎనర్జీ Number చెప్పగానే మిమ్మల్ని ఎట్లా గైడ్, చాలా మంది ఉంటారు కదా, నాకు ఫోన్ చేయగానే నాకు మీరెవరో తెలియదు, నాకు మీ ఎనర్జీ అర్థమైతే నేను గైడ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను.
Okay. అవును.
నేను ఏం చెప్పాను, ఎలా చెప్పుంటాను, మీరు అట్లా మొత్తం నాకు సింక్ అవుతాయి,
ఉమ్, ఉమ్.
ఓకేనా? మీ నెంబరు
ఎందుకు వస్తుంది సార్ అలా తలనొప్పి? 18 years నేను భరించాను అసలు.
నేను చెప్పనా కారణం చెప్పనా?
నాకే
నేను చెప్పనా కారణం చెప్పనా? మన బ్రెయిన్కి మనం తీసుకునే శ్వాసలో 20% ఆక్సిజన్ అందాలి,
చెప్పండి. ఉమ్, ఉమ్, ఆ,
అర్థమవుతుందండి? మీరు 20% ఆక్సిజన్ అందే విధంగా మీరు శ్వాస తీసుకోవట్లేదు, అది కారణం, అంతే, ఏమీ లేదు, ఓకేనా?
ఉమ్, ఉమ్,
అర్థమైందా?
ఉమ్,
ఇప్పుడు మనం బ్రెయిన్కి ఆక్సిజన్ ఇవ్వాలి అంటే బ్రెయిన్కి ఆక్సిజన్ ఎప్పుడు అందుతుందో తెలుసా మీకు? నా నెంబర్ 10 అని చెప్పండి, నేను గైడ్ చేయగలుగుతాను, ఓకేనా?
ఉమ్. ఓకే. Okay sir.
ఇది ప్రాక్టీస్ చేయండి బాగా. మీకు అర్థమైంది ఎందుకు వచ్చింది?
ఉమ్. మాకు ఇది వచ్చినప్పుడు సార్ నాకు కొంచెం అసలు ఇది రాకముందు నాకు అన్ని గుర్తుండేవి, అసలు ఏమి జరిగినా గుర్తుండేది యాక్చువల్గా.
నాకు అర్థమైంది. ఇదంతా మొత్తం కూడా
ఇది వచ్చినప్పటి నుంచి హెడ్ఏక్ వచ్చిన తర్వాత ఇక్కడ పట్టేసినట్టు నరం పట్టేసినట్టు హెడ్ఏక్ వచ్చిన దగ్గర నుంచి మర్చిపోవటం స్టార్ట్ అయ్యాను, మర్చిపోవటం.
అవన్నీ తగ్గుతాయి, అవన్నీ తగ్గుతాయి. ఇంకా దాని గురించి వదిలేయండి, ఇక దాని గురించి వదిలేసేయండి, మర్చిపోండి. ఇక మీరు నేను చెప్పిన క్రియను ఒక్కటి గట్టిగా ప్రాక్టీస్ చేయండి, బాగా ప్రాక్టీస్ చేయండి.
ఓకే.
మీకు 1 or 2 డేస్లోనే మార్పులు వస్తాయి. ఏం లేదు, బ్రెయిన్కి ఆక్సిజన్ అందలేదు అంతే. ఆజ్ఞ యాక్టివేషన్లు, విశుద్ధి యాక్టివేషన్లు ఏం అక్కర్లే. అక్కడ బ్రీత్ అందితే తలకే నొప్పి రాదు, అర్థమైందా?
ఓకే.
సింపుల్ విషయము. దాన్ని పెద్దది పెద్దది చేసుకొని మైగ్రేన్లని అవన్నీ ఇవన్నీ చేసుకుంటారు.
మైగ్రేన్ అన్నారు, మళ్ళీ అన్ని చూపించుకున్నాను సార్ డాక్టర్ దగ్గర, ఏం లేదన్నారు, ఏమి లేదని చెప్పి.
ఏమీ కాదు, అది ఏమీ కాదు. బ్రీత్ అందట్లేదండి, అది స్కానింగ్లో కనపడదు.
తిరిగి తిరిగి ఇసుకొచ్చి మానేశాను.
చిన్నవి.
డాక్టర్ల దగ్గర తిరిగి తిరిగి ఇసుకొచ్చి డాక్టర్ల దగ్గరికి వెళ్తాం మానేశాను సార్. ఇక ఏవో చెప్తారు, ఏవో మందులు ఇస్తారు, తగ్గదు పెట్టదు.
ఏం అక్కర్లేదు, బ్రీత్ అందలేదంతే, బ్రీత్ అందలేదు. బ్రెయిన్కి బ్రీత్ అందాలి. 20% 25% ఆక్సిజన్ మనం తీసుకునే శ్వాసలో 25% బ్రెయిన్కి వెళ్ళాలి. అది వెళ్ళకపోయేసరికి మీకు పెయిన్ వస్తుంది. నేను చెప్పింది చెప్పినట్టు చేయండి, 1 or 2 డేస్లోనే మంచి మార్పు వస్తుంది. ఓకేనా? ఈ క్రియను గుర్తుపెట్టుకోండి. ఫోన్ చేసినప్పుడు మీకు ఇచ్చిన నెంబర్ చెప్పండి.
10 నెంబర్ 10.
10.
ఓకే.
ఓకేనా? ధన్యవాదాలు.
ఇంకా
1వ తేదీ నుండి మనకు ప్రోగ్రామ్ కంటిన్యూగా ఉంటుంది.
సార్ మీరు ఇప్పుడు వీటిల్లో ప్రణవనాదం అని ఒకటి ఏదో ఉంది, అది కూడా నేర్పిస్తారా సార్?
అన్నీ నేర్పిస్తాం, A to Z క్రియాయోగానికి సంబంధించినవి A to Z, మీకు బయట చెప్పనివి కూడా అన్ని కాన్సెప్ట్స్, వీరబ్రహ్మేంద్ర స్వామి వారిది, శంకరాచార్యులు, అందరి వాళ్ళు మనకి ఏదైతే the best వేలో ఇచ్చారో అవన్నీ మీకు టాపిక్స్ రూపంలో, సెషన్స్ రూపంలో వచ్చేస్తాయి. ప్రతిదీ వచ్చేస్తాయి.
సార్ శాంభవి ముద్ర అంటే ఏంటి సార్? అది కూడా ఉంటుందా?
అవి అవసరం లేదండి, అంతంత పెద్ద పెద్ద అక్కర్లా.
ఆ,
నిజానికి మనకి ఏది అవసరం, ఎంతవరకు స్థాయి అనేది పెట్టుకొని సాధన చేయాలి.
శాంభవి టీవీలో ఆయన జగ్గి వాసుదేవ్ అంటారు కదా ఆయన.
ఎవరైనా కావచ్చండి, అవన్నీ అక్కర్లేదు.
ఉమ్,
అట్లా కళ్ళు పైకి పెట్టుకోవడాలు, నాలికలు కొండ నాలిక అంటించడాలు ఇంత అక్కర్లా.
ఆ,
మనం ఆధ్యాత్మికంగా వెళ్దాం. ఓకేనా?
ఆ, ఆ, ఓకే సార్.
యోగా ఎందుకు చెప్పారు అంటే సమాధి స్థితి పొందడం కోసం.
ఉమ్,
ఈ రెండు కాళ్ళు ఇటు పైకి వేసుకొని నీళ్లల్లో తేలుతూ ఆసనాలు వేయడానికి కాదు.
ఉమ్, ఆ,
ఈ రోజుల్లో జనాలకి ఏంటంటే అట్లా నీళ్లలో తేలుతూ ఆసనాలు వేస్తేనో, లేకపోతే కాళ్ళు చేతులు ఎక్కడెక్కడో వంకలు పెట్టుకుని ఎక్కడెక్కడో దూర్చేసుకుంటేనో అది యోగా అనుకుంటున్నారు.
ఆ,
యోగా అంటే ఏంటి? బ్రెయిన్ సమాధి స్థితిలో ఉండాలి, బ్యాలెన్స్డ్ స్టేట్లో ఉండాలి, ఎటువంటివి ఏవి వచ్చినా సరే ఎక్కడా కూడా చలించకుండా స్థితప్రజ్ఞుల్లా ఉండాలి.
ఉండాలి. ఉండాలి.
అది యోగం అంటే.
యో.
అంతేగాని కాళ్ళు చేతులు ఇక్కడ పెట్టేసేసి తలకాయ ఎక్కడో పెట్టేసేసుకుంటుంది, ఆసనం ఎట్లా, యోగా ఎట్లా అవుతుంది?
ఓకే. ఉమ్, ఆ. ఇప్పుడు మీ దాంట్లో Meditation అవి ఉంటాయా సార్?
అన్నీ ఉంటాయి. మీకు అది Meditation స్టేట్లో ఉండేలా నేను చేస్తా.
ఓకే.
మీరు Meditation చేయకూడదు.
ఓకే.
Meditation స్టేట్లో 24 గంటలు ఉండాలి, అది కదా కాన్సెప్ట్.
ఉమ్, ఆ,
దానికి ఒక ఎనర్జీ కావాలి. ఆ ఎనర్జీని చక్కగా మనం అప్లై చేసుకుంటే, ఆ ఎనర్జీ మెథడ్ని అప్లై చేసుకుంటే 24 గంటలు Meditation స్టేట్లో ఉండొచ్చు. సో మీకు ఎవ్రీ topic మీకు చక్కగా క్లియర్గా చెప్పుకుంటూ వెళ్తాము.
Okay
ఎక్కడ ఏం ఇబ్బంది పడద్దు, ప్రశ్నలు వేయండి, అన్ని టాపిక్స్ కవర్ అవుతాయి, అన్ని ప్రాక్టికల్ మెథడ్స్ కవర్ అవుతాయి. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినవి, శంకరాచార్యులు వారు చెప్పినవి, రమణ మహర్షి గారు చెప్పినవి, అలాగే పతంజలి గారు చెప్పినవి, పాణిని గారు చెప్పినవి, మహావతార్ బాబా గారు చెప్పినవి, వాటిని మేము డెవలప్ చేసినటువంటి కాన్సెప్ట్స్ ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వస్తుంది ఈ సెషన్లో, 18 డేస్ సెషన్లో.
okay sir. ఓకే.
ఓకేనా?
Thank you sir.
ధన్యవాదాలు. ఓం తత్ సత్.